ఇన్ని కూరలు చేసి భోజనానికి అతిథుల్ని ఆహ్వానించాలి. ఒకటి ఏమేం చేస్తాం? పప్పు, రసం, సాంబారు, కూర, పచ్చడి, పాయసం, ఫ్రై,
ఫ్రై, పెరుగు.
పెరుగు విడిగా. మనం ఇన్నితో పాటు ఇంకా పెరుగు. మీలో ఎంతమంది ఇన్ని కూరలు చేస్తారు? దుర్గా అంటే వాళ్ళైతే చేస్తారు. బాగున్నాయి కదా ముచ్చటగా. కాకపోతే నాకైతే ఏమో ఈ ప్లేట్స్ తీసుకున్నాను దేవుడికి యూజ్ చేయడానికి, అయితే కలర్ పోతుంది, లైట్ లైట్ గా వచ్చాయి. మళ్ళీ మా అమ్మ తీసుకునింది పోలేదంట, బట్ నాకైతే పోయింది. ఇలాంటి ప్లేట్లు త్రీ తీసుకున్నాను దేవుడి పూలు ఆ దేవుడివి అని. చూడాలి ఇంకోసారి ఎప్పుడైనా. ఇవి వచ్చి ఇది ఒకటి వచ్చి సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడటానికి అయితే బ్రహ్మాండంగా ఉంది. తమిళియన్స్ కాఫీ దీనికి దొంగ ఇదే గ్లాస్ కానంటే తమిళియన్స్ కాఫీ తాగినట్టు, కానీ అంచు ఉండాలిగా, అంచు లేదే.
పెరుగు. ఉమ్.
చూడటానికి అయితే సూపర్ ఉంది.